విజయనగరం జిల్లా భోగాపురం మండలం కొండరాజుపాలెం, పూసపాటిరేగ మండలం తిప్పలవలస గ్రామాలకు చెందిన 8 మంది మత్స్యకారులను బంగ్లాదేశ్ కోస్ట్ గార్డ్ అధికారులు అరెస్ట్ చేయగా, ఈ విషయంపై విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్ వద్ద మీడియా సమావేశం జరిగింది. బంగారాజు తెలిపారు, ఈ సంఘటన గురించి తెలిసిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కేంద్ర కోర్టు ప్రభుత్వం బాధితులను రక్షించేందుకు తక్షణమే చర్యలు చేపట్టాలని ఆదేశాలు ఇచ్చి కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు చేస్తున్నారు. సంబంధిత కుటుంబాలకి ధైర్యం మరియు అవసరాలకు ఆర్థిక సహాయం కూటమి ప్రభుత్వం అందిస్తుందని, వ్యక్తిగతంగా కూడా ఆర్థిక సాయం అందిస్తానని బంగారాజు చెప్పారు. గతంలో గుజరాత్ సంఘటన, విశాఖ అగ్ని ప్రమాదంలో కూడా మత్స్యకారులను సహాయం చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో విజయనగరం MP Kalisetti Appalanaidu, MLA Lokam Madhavi, Visakha south TDP incharge Seethammaraju Sudhakar, RDO Datla Keerthi తదితరులు పాల్గొన్నారు.
మత్స్యకార సోదరులకు, ముఖ్యంగా ఎవరైతే ఈరోజు బంగ్లాదేశ్లో తెలియక వెళ్ళి ఇరుక్కుపోయినటువంటి కుటుంబ సభ్యులందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. గతంలో గుజరాత్లో నేను ఎంపీపీగా ఉన్నప్పుడు అప్పుడు కూడా మన వాళ్ళు తరలించడం జరిగింది. అప్పుడు రామ్మోహన్ రెడ్డి గారి సహాయంతో త్వరలోనే వాళ్ళు విడిపించుకోవడం జరిగింది. అది మన దేశం కాబట్టి. తర్వాత 2018లో పాకిస్తాన్లో కూడా మన 21 మంది అరెస్ట్ అవ్వడం జరిగింది. ఆ దగ్గరలోనే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. తెలుగుదేశం గవర్నమెంట్ ఓడిపోవడం జరిగింది. తర్వాత వచ్చిన గవర్నమెంట్ 3 సంవత్సరాలు అయితే కానీ వాళ్ళు తీసుకురాలేదు. ఆ భయం అనేది ఇప్పుడు వీళ్ళలో కూడా ఉంది. మొత్తం 4 సంవత్సరాలు పట్టినప్పుడు వాళ్ళు రావడానికి నిన్నే రామ్మోహన్ రెడ్డి గారితో మాట్లాడటం జరిగింది. గతంలో ఈ విధంగా అశ్రద్ధ చేస్తే 4 సంవత్సరాలు పట్టింది వాళ్ళు రావడానికి. అలా కాకుండా మీరు చొరవ తీసుకుని తొందరగా వాళ్ళు విడిపించినట్లయితే వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారు, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకున్నట్టు ఉంటారు. వాళ్ళందరూ కూడా భయభ్రాంతులై ఉన్నారు. ఎందుకంటే గత అనుభవాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర. 4 సంవత్సరాలు అయితే కానీ అప్పుడు రాలేదు, ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుందన్న భయం. పెద్దలకు, వేదిక ముందు ఉన్నటువంటి మత్స్యకార సోదరులకు, ముఖ్యంగా ఎవరైతే ఈరోజు బంగ్లాదేశ్లో తెలియక వెళ్ళి ఇరుక్కుపోయినటువంటి కుటుంబ సభ్యులందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు.
గతంలో గుజరాత్లో నేను ఎంపీపీగా ఉన్నప్పుడు అప్పుడు కూడా మనల్ని బంధించడం జరిగింది. అప్పుడు రామ్మోహన్ నాయుడు గారి సహాయంతో త్వరలోనే వాళ్ళు విడిపించుకోవడం జరిగింది. అది మన దేశం కాబట్టి. తర్వాత 2018లో పాకిస్తాన్లో కూడా మనం 21 మంది అరెస్ట్ అవ్వడం జరిగింది.